జిల్లా పెంచలకోనలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ పెనుశీల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి సందర్శించారు. స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనకు అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. లక్ష్మీ నరసింహస్వామి, ఆదిలక్ష్మి అమ్మవార్లను దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాల్ని అందించారు. అనంతరం శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు.
ఆంధ్ర రాష్ట్రానికి దక్షిణ భాగంలో ప్రసిద్ధమైనటువంటి సుక్షేత్రం ఈ పెంచలకోన. స్వామి లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ వేంచేసి ఉండేటటువంటి క్షేత్రం, దివ్య క్షేత్రం. ఇది క్షేత్రం దగ్గర మా పెద్ద గురువు గారు అయినటువంటి పెద్ద జీయర్ స్వామి వారికి ఇక్కడ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి సంబంధం ఉంది. మేము ఇక్కడ గర్భాలయం దగ్గర అక్కడ జరిగిన ధ్వజస్తంభ ప్రతిష్టాపన చేసినటువంటి సమయం రెండు వేల సంవత్సరంలో ఇక్కడ మేము చేయడం జరిగింది. సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రం. మన ఆంధ్ర రాష్ట్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క సన్నిధులు అనేకం ఉన్నాయి. అంటే బహుశా ఆయన ప్రహ్లాద సంరక్షణ చేసి వేయించేసినటువంటి స్థానం బహుశా అప్పట్లో దండ.
అనంతరం కలువాయి మండలం రాజుపాలెం సమీపంలోని పరమానంద ఆశ్రమంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి పర్యటించారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వామివారిని కలిసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అభివృద్ధిపై చర్చించారు. అక్కడ ఏర్పాటు చేసిన నూతన భవనాలను ప్రారంభించారు.